స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు అందరికీ ఇష్టమైనటువంటిది, చాలా విశేషమైనటువంటిది, చాలామంది కూడా అడిగారు. అందుకని మజ్జిగ పులుసు చేద్దామని ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు చేసిన వీడియోలన్నీ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఈ మజ్జిగ పులుసుకి కావలసిన విధానం, చేసే విధానం అంతా కూడా చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. ముందుగా Malapaka youth YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీకు చేసే విధానం చూపిస్తూ ఉంటాను. చూడండి, చక్కగా ఈ మజ్జిగ పులుసు కావాల్సినటువంటి వ్యవహారం. ముందుగా మనం ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, బచ్చల కూర, అలాగే అల్లము కావాలని దీనికి. అయితే ముందుగా మనం ఈ ఆనపకాయ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని ఉడకబెట్టే విధానం చూపిస్తాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. నేను ఏది చేసినప్పటికీ కూడా ముందుగా మనం స్వామివారి సంకల్పం చేసి చేస్తూ ఉంటాను. ముందుగా మనం ఒక గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో ఒక కొద్దిగా నీళ్ళు పోసుకొని ఆనపకాయ ముక్కలు ఉడకబెట్టడానికి వేస్తున్నాను. ముందుగా మనం ఆనపకాయ ముక్కల్ని, ఇందులో వేసేటువంటి ముక్కలు ఏవైతే ఉంటాయో అవి ఉడకబెట్టుకోవాలండి. నేను ఇవాళ నా దగ్గర ఉన్నటువంటి కూరలు మాత్రమే, అంటే క్యారెట్, ఆనపకాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, బెండకాయలు. కానీ ఇవి ఇలా వేయకూడదు. క్యారెట్ను ఆనపకాయ ముక్కలు మాత్రమే ఉడకబెడుతున్నాను. అవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మనం ముందుగానే ఒక అరగంట ముందర ఈ మజ్జిగ పులుసుకి కావలసిన సామాగ్రి, చాలామంది శనగపప్పుతో పెడుతూ ఉంటారు మజ్జిగ పులుసు. కానీ రుచిగా బాగుండాలి అంటే, చాలామందికి ఇష్టమైనటువంటి మజ్జిగ పులుసుని చాలా అందంగా రుచిగా చేయాలంటే కనుక పెసరపప్పు, బియ్యము, ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయ నానబెట్టుకోవాలని ముందర. నానిన తర్వాత ఇదంతా కూడా మిక్సీలో వేసుకుని ఇలాగా పెసరపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, ఆవాలు, ఎండుమిరపకాయ ముక్కలు, మిరియాలు నానబెట్టుకుని కూడా చిన్న మిక్సీలో వేసుకోవాలండి. అంటే మనం ఎంత అయితే కాచుకుందాం అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగానే వేసుకోవాలి. అలాగే ఈ కొబ్బరి ముక్కలు కూడా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు చేసుకుని మిక్సీలో వేయాలండి. అంటే రోలు ఉంటే రోట్లో రుబ్బుకోవచ్చు. ఆ రోలు మీద ఏదో మూట పెట్టారు, అందుచేతన అది ముట్టుకోవడం కష్టం కాబట్టి ఇవన్నీ వేసి మిక్సీ చేస్తూ ఉంటాను. మజ్జిగ పులుసు మజ్జిగ పులుసులోకి రుచికరంగా కావాలంటే కనుకండి, మన దొడ్లో కానీ పొలంలో కానీ తీగ బచ్చలు అంటారు దీన్ని. ఈ బచ్చల కూర కనుక వేస్తే మజ్జిగ పులుసు చాలా అద్భుతంగా వస్తుందండి. మీ కనుక చూసి చాలామంది ఏంటంటే ఈ మజ్జిగ పులుసు తరిగేసి వేస్తూ ఉంటారు, బచ్చల కూర తరిగి వేస్తారు. తరిగి వేయకూడదండి. అంటే ఇలాగా ఆకులు కోసుకుని ముందుగా శుభ్రంగా కడుక్కొని మంచి బచ్చల కూర తెచ్చుకోవడం, శుభ్రమైన చోట్ల తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి ఆకులు విడిగా తీసుకొని ఈ ముక్కలు ఉడుకుతున్నప్పుడు కొద్దిగా పసుపు వేయాలండి.
హ్మ్.
ముక్కలకి ముక్కలకి అంటుకునేలాగా కొద్దిగా ఉప్పు కూడా వేయాలని ఉడకబెట్టేటప్పుడు. పులుసులో కావాల్సింది తర్వాత వేసుకోవచ్చండి. మజ్జిగ పులుసులోకి ఈ బచ్చల కూర శుభ్రంగా తీసుకువచ్చి ఆకులు తీసి కడిగేసిన తర్వాత ఆకుల్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ మాత్రం సైజు ఉండేలాగా ఆకులు శుభ్రంగా కడుక్కొని తరిగేసి ఉంచుకోవాలండి. అలాగే బచ్చల కూర కాడలు కూడా ఇందులో వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. అయితే బచ్చల కూర కాడలను మనం ఈ ఆకుతో పాటు కాకుండా మనం ఈ మొక్కలు ఉడికిస్తూ ఉన్నాం కాబట్టి ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ వేస్తాం కాబట్టి దాంట్లో కనుక వేసుకుంటానండి రుచిగా చాలా బాగుంటాయి. ఈ రకంగా బచ్చల కూర కాడలు కూడా అందులో వేస్తే కనుక ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలతో పాటు ఇది కూడా ఉడుకుతుందండి. పులుసు ఈ మజ్జిగ పులుసు చేసేటప్పుడు చాలామంది బెండకాయ ముక్కలు కూడా నీళ్ళతో పాటు ఉడకబెట్టేస్తారు. అది బాగుండదండి. బెండకాయ ముక్కలు ఒకటి విడిగా నూనెలో కనుక వేగించుకుని వేస్తే తినేటప్పుడు చాలా అందంగా ఉంటాయన్నమాట. ఆ ముక్కలు ఉడుకుతున్నంతసేపు ఈ లోపల మనం చేసుకోవాల్సిన చిన్న చిన్న విధానాలు, ఈ బెండకాయ ముక్కలు ఇలా నూనెలో కనుక వేగించుకుని మనం కాస్త దోరగా వేగించుకోవాలండి. వేగించుకుంటానికి చేసే ప్రయత్నం చూస్తూ ఉండండి.
హ్మ్.
చూడండి, చక్కగా బెండకాయ ముక్కలు ఇలా దోరగా వేగించి వేసామనుకోండి, పులుసు ఉడికినా సరే ఇది విడిపోకుండా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ముక్కలు ఉడకబెట్టి పక్కకి తీసామండి. ఇప్పుడు ఈ గిన్నెలో మజ్జిగ పులుసు చేసుకుందాం అన్నంత క్వాంటిటీ మనం మజ్జిగ పోసుకోవాలి. మజ్జిగ పోసుకున్న తర్వాత మనం ఏదైతే నానబెట్టింది మనం మిక్సీ ఆడుకున్నామో అదంతా కూడా అందులో వేసేయాలండి. ఆడుకున్నటువంటిది అంతా కూడా అందులో వేసేసి మజ్జిగని శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఇలాగా కలిపిన తర్వాత మనం పొయ్యి వెలిగించుకుంటే మజ్జిగ విరిగిపోకుండా ఉంటుందండి. కలిపిన తర్వాత పొయ్యి వెలిగించుకుని సన్నటి మంట మీద కాగాలండి ఇది మజ్జిగ పులుసు. లేకపోతే అడుగంటేస్తే కనుక వాసన వస్తుందండి, రుచి కూడా బాగుండదు. ఇప్పుడు ఈ మిశ్రమం ఇలా పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక సెకను ఆగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టినటువంటి బచ్చల కూర కాడలు, ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా ఉడికినవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి.
అలా బెండకాయ ముక్కలు కూడా అందులో వేసుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, బచ్చల కూర తరిగింది కూడా మనం ఇందులో వేసుకోవాలండి. వేసుకుంటే ఇవన్నీ కలిపి నింపాదిగా ఉడుకుతాయి అన్నమాట. పక్కన మనం అన్నీ వేసుకున్న తర్వాత ఉడుకుతూ ఉంటాయి అవండి అని మనం ఒక్కసారి ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. ఇవన్నీ కలిపితే నింపాదిగా ఉడుకుతూ ఉంటాయండి. మజ్జిగ పులుసులో పోపు పెట్టాలండి. ఆ పోపుకు వేయవలసినటువంటిది విధానం చూపిస్తాను. పోపులు వేయవలసినవి మెంతులు, అలాగే ఆవాలు, రెండే రెండు జీలకర్ర పలుకులు, అలాగే కాస్త ఇంగు కూడా వేయాలండి. చూసారు కదండి, పోపు ఇలా వేగించుకోవాలండి. దోరగా వేగిన తర్వాత మనం పోపు చల్లారిన తర్వాత మజ్జిగ పులుసులో వేయాలి. ఈరోజు ఒక మంచి మాట చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే పులుసు ఇంకా ఉడకాలి కాబట్టి ఈ పోపు కూడా వేగింది, దీన్ని కట్టేస్తాను. ఇప్పుడు చాలా చోట్ల ఏంటంటే కొత్త కొత్త దేవాలయాలు కడుతున్నారు. కట్టొచ్చు, దానికి ఇబ్బంది లేదు. కానీ పూర్వం నుంచి కట్టిన దేవాలయాలు మనం కాపాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా చిన్న చిన్న దేవాలయాలు ధూపదీప నైవేద్యాలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక కొత్త దేవాలయాలు కట్టేదానికంటే కూడా ఉన్న దేవాలయాలకి ధూపదీప నైవేద్యాలు పెట్టడం, వాటి యొక్క సంరక్షణ చూడడం అనేది చాలా మనకి ముఖ్యమైన పని. దయచేసి అందరూ కూడా కొత్త దేవాలయం కట్టడం కంటే ఉన్న దేవాలయం కాపాడేటువంటి బాధ్యత తీసుకోమని నా ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా వేడుకుంటున్నాను. ఇప్పుడు పోపు చల్లారిందండి. ఇప్పుడు ఈ కాగుతున్నటువంటి పులుసులు, మజ్జిగ పులుసులో మనం ముందుగా వేగించి చల్లారి పెట్టుకున్న పోపును వేసేస్తే అది కూడా మరుగుతుందండి చక్కగాను. అంటే ఇంగు వాసన కూడా ఉంటుంది కాబట్టి. ఇది అల్లం ముక్క అండి. చక్కగా కాగుతున్న మజ్జిగ పులుసులో మనం చక్కగా ఎలా అల్లం తురిమేసి వేసుకుంటానండి, అది కూడా ఒక్క మరుగు మరిగితే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. చూసారు కదా అల్లం తరుగు ఎలాగ వేస్తున్నానో. మీరు కూడా చక్కగా ఈ విధానంగా చూసి మజ్జిగ పులుసు తయారు చేసుకోండి. చూసారు కదండి, ఛానల్లో బ్రాహ్మణ మడవంటలు అనేటువంటి ప్లేలిస్ట్ ఒకటి పెట్టానండి. మీరందరూ కూడా ఆ ఛానల్లోకి ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేసి నేను చేసే వంటకాలన్నీ కూడా చూడండి. మీరు కూడా అదే విధానంగా తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో విశేషం ఏంటంటే పెసరపప్పుతో చేసినటువంటి మజ్జిగ పులుసు కనుక చాలా బాగుంటుంది. అయితే ఇప్పటిదాకా ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఉప్పు వేస్తే మజ్జిగ పులుసు విరిగిపోతుంది. దిగిన తర్వాత, దింపేసిన తర్వాత, చల్లారిన తర్వాత మనం ఉప్పు వేసుకోవాలండి. దింపేసే ముందర కూడా ఈ ముందుగా తయారు చేసి ఉంచినటువంటి కొత్తిమీర కూడా దాని మీద వేసేసి పొయ్యి ఆఫ్ చేసి ఉంచితే మనం భోజనం చేసే టైంకి చాలా రుచిగా తయారవుతుంది. కనుక ఈ రకంగా మజ్జిగ పులుసు చేయండి, అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఛానల్ చూడండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.